హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel RR Diaries. Thumbnail చూసే వీడియో ఓపెన్ చేశారా? ఓకే అండి. అయితే ఈరోజు మేము ఉదయం 4 గంటలకే, అంటే రాత్రి ఉండగానే మేము పొలం దగ్గరికి వెళ్ళడం జరిగింది. పొలం దగ్గర వడ్లు ఉన్నాయి కదా, అవి వరి కోసేసిరన్నమాట. వడ్లని ట్రాక్టర్లో వేయడానికి నేను మా డాడీ ఇద్దరం కలిసి వెళ్ళాము 4 గంటలకి. అక్కడికి వెళ్ళేసరికి కొంచెం చీకటిగానైతే ఉంది. 4:45 అలా అయింది. ఒక కుప్ప పోసాము, ఇంకో కుప్ప మా డాడీ పోస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది. అయితే అక్కడ ఒక చెట్టు ఉందన్నమాట పొలం దగ్గర, ఒక చిన్న చెట్టు ఉంది. రైట్ కదా, వెళ్ళేసరికి అది మొత్తం బ్లాక్గా కనబడుతున్నాయి. అయితే దాని సైడే చూస్తున్నా, ఎవరికైతే చెప్పడం లేదు మా డాడీకి. అట్లా దాని సైడే చూస్తుంటే బ్లాక్ కనబడుతుంది, ఒక్కొక్కసారి ఏమో దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది. అంటే నా ఇమాజినేషన్ అట్లా ఉందన్నమాట. అలా అలా థింక్ చేస్తున్నా. నైట్ కదా, కొంచెం చూసేసరికి ఫుల్ భయం అయింది. దగ్గరికి వస్తుందేమో అనిపిస్తుంది, కానీ అది చెట్టే కావచ్చు అని అనుకుంటున్నా. కానీ నాకు ఎప్పుడు అక్కడ చెట్టు చూసినట్టు కూడా అట్లా ఏం అనిపించలేదు. కానీ నైట్ కాబట్టి అట్లా ఉంది. ట్రాక్టర్లో వడ్లు అయితే పోసుకున్నాము. ఇంకా వెళ్ళడానికి రెడీగా ఉంది. పోయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత మా డాడీ ట్రాక్టర్ ఎక్కాడు. ట్రాక్టర్ ఎక్కి అవి వడ్లన్నీ మొత్తం ఇక సమానమని అనాలి వాటిని. ఇప్పుడు చూపిస్తా చూడండి ఆ చెట్టుని, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ చెట్టు అన్నమాట. చిన్న చెట్టే కానీ మొత్తం బ్లాక్గా కనబడింది అప్పుడు నైట్లో మొత్తం. వేరే వాళ్ళు బండి కట్టుకుని, ఎడ్ల బండి కట్టుకొని వచ్చారు. వచ్చి ఎడ్లకు మేత వేయడానికని, అది వరి ఉంటుంది ఏదో కోసింది, వాటిని పంజలు కడుతున్నారు మేత కోసం. పంజలు కట్టి తీసుకెళ్తున్నారు. ఇంకా మేము వెళ్ళాలి. ఇంకా మా డాడీ అయితే ట్రాక్టర్ ఎక్కి వడ్లను సమానం అంటున్నాడు. ఈ పరదాలన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం మడతపెట్టి ట్రాక్టర్లో వేసుకోవాలి. అవన్నీ సమానం అంటున్నాడు. అంటే అవన్నీ తీసేసి మళ్ళీ ఇక్కడ వేయాలి కదా ట్రాక్టర్లో వేయడానికి, కొంచెం మంచిగా ఉంటుంది కదా సమానం అంటే అని చెప్పేసి వాటిని అన్ని సమానమని ఆ సామాను మొత్తం అంతా తీసి ట్రాక్టర్లో వేసుకుంటాం. వేసుకొని ఇంకా వెళ్తాం అన్నమాట మేము. చూడండి వడ్లు అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అన్నీ మడత పెట్టడం అయిపోయింది. ఇది లాస్ట్లో వీడియో తీయాలని చెప్పేసి నేను వీడియో తీయడానికి వచ్చిన. అంటే అది ఒక్కడు మడత పెట్టడానికి అసలు కుదరదు, ఇద్దరు కావాలి. మేము మడత పెట్టేసినాం. ఇక తీసుకెళ్ళి ట్రాక్టర్లో వేయాలి ఇప్పుడు.
తల్లి
ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్గా వెళ్ళిపోతుంది ట్రాక్టర్. కొంచెం మా డాడీ వాటర్ తీసుకుని వాటర్ తాగి ట్రాక్టర్ అటు ఐకేపీ దగ్గరికి వెళ్తుంది. వేరే ఊర్లో ఐకేపీ ఉంటుంది, మా ఊర్లో ఉండదు. నేనైతే ఇంటికి వెళ్తున్నా ఇంకా. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే subscribe my channel first time చూసినట్లయితే. Okay, thank you guys, thank you for watching. Bye bye.